నమస్కారం. Amilineni Surendra Babu గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ప్రచారానికి వచ్చాం మార్కెట్ యార్డ్లోకి. ఇక్కడ చాలా వ్యాపారస్తులతో మాట్లాడిన తర్వాత చాలా సమస్యలు ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇక్కడ ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఏర్పడిన మార్కెట్ ఇది. అప్పుడు చాలా బాగుండింది అంటున్నారు అందరూ ఇక్కడ. కానీ గత ప్రభుత్వంలో కనీస సౌకర్యాలు లేక ఇక్కడ చిరు వ్యాపారస్తులకి చాలా కష్టంగా ఉంది అంటున్నారు. కనీస అవసరాలు, బాత్రూమ్లు, క్లెన్లీనెస్ లేదు ఇక్కడ, పరిశుభ్రత లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం బాత్రూములు లేవు, దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. పలు పల్లెల నుంచి వచ్చి ఇక్కడ కనీస అవసరాలు లేక ఇబ్బంది పడుతున్నారు. నీళ్లు కూడా లేవంటే చెప్తున్నారు ఇక్కడ. మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొచ్చి సురేంద్రన్న గారు ఇక్కడ గెలిచిన తర్వాత మార్కెట్ యార్డ్లో షెడ్ల లాంటివి నిర్మించి చిరు వ్యాపారస్తులకు అనుకూలంగా బాత్రూమ్లు, నీళ్ల వసతి, పరిశుభ్రత అన్నీ ఉండేటట్టు చూడాలని, గిట్టుబాటు ధర వచ్చేలా చూస్తామని సురేంద్ర అన్న గారి తరపున మేము హామీ ఇస్తున్నాం.